ఎలా ఉన్నారు? మీకోసం వీడియో కోసం రవ్వ లడ్డూలు చేస్తున్నానండి. నెయ్యి వేస్తున్నా, ఇదిగోండి ఆవు నెయ్యి. రవ్వ వేస్తున్నాం.
ఉండలు చుట్టేటప్పుడు వేసుకోవాలి.
లీటర్ పాలండి కాసుకోవాలి. కాసుకునేటప్పుడు పాలు కాసుకోవాలండి. ఈ గిన్నె కొలత తీసుకున్నాం కదండి, ఒక గిన్నె రవ్వ అయితే అర గిన్నె పంచదార షుగర్ వేయాలి. ఇదిగోండి ఐదు లాలిక్కాయలు వేస్తున్నాను. దీన్ని బరగ్గా మిక్సీ ఆడుకోవాలి.
కలుపుకొని ఇలా వేసుకోవాలండి.
షుగరును యాలక్కాయలు పౌడర్ అండి ఇది. చూడండి చాలా మెత్తగా అవ్వాలి.
ఇంకోసారి
చూడండి ఫ్రెండ్స్, జీడిపప్పు వేసుకోవటానికి నెయ్యి కాగబెట్టుకున్నాను.
పంచదార పౌడర్ వేసుకున్నాం కదండి, పంచదార యాలక్కాయల పౌడరు. పాలు ఇలా పోసుకోవాలండి. నెయ్యి చేతికి ఇదిగోండి పాలు కలుపుకొని తిప్పుకున్నామండి. తిప్పుకున్న తర్వాత ఉండ చుట్టుకుంటామేనండి. ఇంకా.
వీడియో ఆపేసావా?